Activate Anahata Chakra episode 1. ప్రేమ అనే ఎనర్జీ. నీ గుండె చప్పుడు కేవలం రక్తం పంపించడం కాదు, అది నీ ఆత్మలోని ప్రేమ శబ్దం. నువ్వు ఆ శబ్దాన్ని వింటే నీ జీవితం మారిపోతుంది. ప్రతి మనిషి ఛాతి మధ్యలో ఒక రహస్య ద్వారం ఉంటుంది. అది కనిపించదు, కానీ ప్రతి మనిషి ఆ ద్వారం వద్దే ఎక్కువగా బాధపడతాడు, ఎక్కువగా సంతోషిస్తాడు. అదే అనాహత చక్రం. అనాహత అంటే ఘర్షణ లేకుండా ఉత్పత్తి అయ్యే శబ్దం. అంటే రెండు వస్తువులు తాకకపోయినా ఒక దివ్య శబ్దం ఎక్కడో అంతర్గతంగా పుడుతుంది. అదే మన గుండె చక్రంలో ప్రవహించే శక్తి. ప్రేమ, క్షమ, కరుణ ఇవన్నీ ఆ చక్రం నుంచే పుడతాయి. ఇది యాక్టివ్ గా ఉన్నప్పుడు మనం ప్రపంచాన్ని మరో కోణంలో చూస్తాం. ఏదైనా మనల్ని నొప్పించినా మనం ప్రతీకారం కాదు, అర్థం చేసుకోవడం నేర్చుకుంటాం. ఎవరో మనల్ని వదిలి వెళ్ళినా మనం చనిపోము. మనలోని దివ్య ప్రేమ మళ్ళీ పుట్టి మనల్ని శాంతి వైపు నడిపిస్తుంది. కానీ చాలా మందికి ఈ చక్రం బ్లాక్ అయిపోతుంది. ఎందుకంటే మనం చాలా భావాలను లోపల దాచుకుంటాం. ఎవరో మనల్ని మోసం చేశారు, మనం మర్చిపోలేకపోతాం. ఎవరో మనల్ని వదిలేశారు, మనం క్షమించలేకపోతాం. ఒక్క మాటలో ఎవరో మనసు నొప్పించారు, మనం ఆ నొప్పిని గుండెల్లో గోడలా కట్టేస్తాం. ఇలా క్రమంగా మన గుండె మీద ఒక కనపడని తలుపు పడుతుంది. అది తెరుచుకోకుండా ఉంటే మనలోని శక్తి నిద్రపోతుంది. నీకు తెలుసా, మన హృదయం కేవలం రక్తాన్ని పంపించే పంపు కాదు. ఇది ఒక electromagnetic field generator. Heart Math Institute చేసిన పరిశోధనల ప్రకారం నీ హృదయం సృష్టించే మ్యాగ్నెటిక్ ఫీల్డ్ నీ మెదడు కంటే 60 రెట్లు ఎక్కువ శక్తివంతం. నీవు ప్రేమలో ఉన్నప్పుడు నీ హృదయ ఫీల్డ్ చుట్టూ గ్రీన్ కలర్ ఫ్రీక్వెన్సీ పెరుగుతుంది. నీవు కోపంతో ఉన్నప్పుడు ఆ గ్రీన్ ఫ్రీక్వెన్సీ బ్లాక్ అవుతుంది. శ్వాస చిన్నదవుతుంది. హార్ట్ రిథమ్ అసమానంగా మారుతుంది. అంటే ప్రతి భావం నీ ఫిజికల్ బాడీని ప్రభావితం చేస్తుంది. మన శరీరంలోని ప్రతి సెల్కు హృదయం నుంచి వచ్చే ఎలక్ట్రిక్ సిగ్నల్ ఒక సాఫ్ట్ హార్మోని ఇస్తుంది. ఆ సిగ్నల్ డిస్టర్బ్డ్ అవ్వడం అంటే ఎనర్జీ ఇంబ్యాలెన్స్. అదే మన జీవితంలో హీలింగ్ ఆగిపోవడం, హృదయ ప్రవాహం ఆగిపోవడం. ఇప్పుడు నీ కళ్ళు నెమ్మదిగా మూసుకో. నిశ్శబ్దం వింటూ ఒక దీర్ఘ శ్వాస తీసుకో. నీ ఛాతి మధ్యలో ఒక పచ్చని వెలుగు, గ్రీన్ లైట్ కాంతిగా వెలుగుతుంది అని ఊహించు. ఆ కాంతి మొదట చిన్నగా ఉంటుంది, కానీ ప్రతి శ్వాస తీసుకుంటున్నప్పుడు అది విస్తరిస్తూ నీ మొత్తం శరీరాన్ని కప్పేస్తుంది. ఇప్పుడు ఆ కాంతి నీ పాత గాయాలను తాకుతుంది. ఎవరో నిన్ను నొప్పించిన స్మృతులు ఒక్కొక్కటిగా కరిగిపోతున్నాయి. ఎవరో వదిలి వెళ్ళిన బాధ ఆ గ్రీన్ లైట్ లో మాయమవుతుంది.
నీ గుండె లోపల ఇప్పుడు ఒక మృదువైన స్పర్శ, ఒక వామ్ ఎనర్జీ ప్రవహిస్తోంది. ఇది ప్రేమ కాదు, ఇది సాక్షాత్ జీవశక్తి. నీ హృదయం ఇప్పుడు యూనివర్స్ తో సింక్ అవుతోంది. నీ చుట్టూ ఉన్న గాలి కూడా వేరు అనిపిస్తుంది. నీ ఎనర్జీ ఇప్పుడు ప్యూర్ కంపాషన్ ఫ్రీక్వెన్సీలో వైబ్రేట్ అవుతోంది. నీ లోపల మృదువైన శబ్దం వినిపిస్తుందా? అదే అనాహత ధ్వని. ఆ శబ్దం నీవు వింటే నీలోని భయం కరిగిపోతుంది, ఒంటరితనం తొలగిపోతుంది. ప్రేమ అనేది బయట ఎవరో ఇచ్చేది కాదు, అది నీలోంచి పుడుతుంది. నీవు నిన్ను ప్రేమించడం నేర్చుకున్నప్పుడు ప్రపంచం కూడా నిన్ను ప్రేమించడం మొదలు పెడుతుంది. అనాహత యాక్టివేట్ అయినప్పుడు నీ వాయిస్ మృదువుగా మారుతుంది. నీ చూపులో శాంతి కనిపిస్తుంది. నీ చుట్టూ ఉన్న వాళ్లకు నీ ప్రజెన్స్ హీలింగ్ గా అనిపిస్తుంది. నీ హృదయం యూనివర్స్ తో ఒకే ఫ్రీక్వెన్సీలో ఊగుతుంది. అది డివైన్ వైఫై లాంటిది. నీవు భావించే ప్రతి ఆలోచన యూనివర్స్ లో రిపుల్ అవుతుంది. అందుకే హృదయాన్ని మూసివేయొద్దు, ప్రేమ అనే ప్రవాహాన్ని ఆపొద్దు. ఎందుకంటే నీ గుండెనే నీ నిజమైన గురువు. ప్రేమ అంటే ఎవరో నిన్ను ప్రేమించడం కాదు, నువ్వే నీ గుండెకు మళ్ళీ నమ్మకం ఇవ్వడం. వచ్చే ఎపిసోడ్ 2లో నీ హృదయ ఫ్రీక్వెన్సీ, నీ డబ్బు, నీ రిలేషన్షిప్స్, నీ ఆరోగ్యం మీద ఎలాంటి మిస్టీరియస్ ప్రభావం చూపుతుందో తెలుసుకుందాం. Activate Anahata Chakra episode 2, heart frequency and abundance. Thank you for watching. Don't forget to subscribe.